చేసుకోండి మీ బైబిల్లో. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి అని సేవకులకు చెప్తున్నాడా, సంఘానికి చెప్తున్నాడా? అమ్మా చెప్పండి అమ్మా, మీకు వందనాలు. సేవకులకి, విశ్వాసులకి, సేవకురాళ్ళకి అందరికీ వర్తిస్తుంది అది. అప్పులు తీర్చమని అపేక్షిస్తావు, ఏదేదో జరిగించమని అపేక్షిస్తావు, అవన్నీ మంచిదే, అవసరమే నీ భౌతిక జీవితానికి. కానీ నీ ఆత్మ సంబంధమైన జీవితంలో ఇతరులకు కూడా నీవు మేలుకరంగా ఉండునట్లు నీవు చేతులుంచినప్పుడు అవతలి వారి రోగాలు తగ్గిపోవాలి అంటే స్వస్థత వరము నీకు కావాలి. అక్క విను, అన్న విను, అర్థమైందా? శాలేమన్న చేతుల కోసం వెతకటము, శాలేమన్న చేతులు అయితే ఇంకొక దైవజనుడు చేతులు మన మీద ఉంచుకుంటే మనకు మేలు కలిగిద్ది అనేది అపేక్షించడం కాదు. చాలామంది కూటం అయిపోగానే నా హస్తాల కోసం అపేక్షించి నిలబడతారు. ఏసయ్య కోరిక, నా కోరిక ఏంటంటే మీ హస్తముల కొరకు ఇతరులు అపేక్షించినట్లు మీరు తయారగుట. అవసరం లేదు, అవసరం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. అది వద్దంటే కొడతారు, మీరంతా రివర్స్ అండి. సరే పర్లేదు, కొట్టేసరి అయిపోయింది, అది అయిపోయింది. కానీ నా పాయింట్ ఏంటంటే వరములను గూర్చి, కృపా వరములను గూర్చి ఇక్కడ మాట్లాడాడు. అందులో భేదమేమీ చూపక తనను ఆసక్తితో అడుగు వారికి తప్పక దేవుడు అనుగ్రహిస్తాడని కూడా ఉంది. ఈ మాట బైబిల్లో ఉంది. కాకపోతే సైతాను చేసే కుట్ర ఏంటంటే వాటి విషయంలో మనకు ఆసక్తి లేకుండా చేస్తాడు. అవి అసలు మనం పట్టించుకోకుండా వాటి విషయంలో మనం ఉదాసీనంగా ఉండేటట్టు చేస్తాడు వాడు. అది కుట్ర. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న రెండవ సంగతి, మొదటి సంగతి దేవుడు నిన్ను చెక్కునట్లు, నిన్ను ఇతరులకు వెలుగుగా నియమించినట్లు బలిపీఠం మీద నిన్ను నువ్వు సజీవ యాగముగా సమర్పించుకో అనేది మొదటి సంగతి అయితే, రెండవది దేవుడు నీకు అనుగ్రహించిన రెండవ ఈవి ఆత్మ సంబంధమైన కృపా వరములు, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే వరములు, వాటిని ఆసక్తితో అపేక్షించు. స్తోత్రం. ఏం చేయాలి వాటిని ఆసక్తితో ఆ అపేక్షించినప్పుడు నీకు దేవుడు స్వస్థపరచు వరం ఇవ్వచ్చు, ఆత్మల వివేచన ఇవ్వచ్చు, విశ్వాస వరం ఇవ్వచ్చు, బుద్ధివాక్య వరం ఇవ్వచ్చు, జ్ఞానవాక్య వరం ఇవ్వచ్చు, అద్భుత కార్యములు చేసే శక్తి ఇవ్వచ్చు, ప్రవచన వరం ఇవ్వచ్చు, నానావిధ భాషలు మాట్లాడి దేవుని మహిమపరిచి దేవుని మూలముగా మర్మములు పలికే వరం ఇవ్వచ్చు. అక్కడ చెప్పబడిన వరములలో నీవు అడిగినట్లయితే, ఆసక్తితో అపేక్షిన అపేక్షించినట్లయితే తప్పకుండా దేవుడు తన చిత్తానుసారముగా నీవు అడిగిన వరములను అనుగ్రహించుటకు శక్తివంతుడు. ఇది కూడా పరిశుద్ధాత్ముడే చేస్తాడు.